పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలం వైకుంఠపురం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పల్నాడు జిల్లా bjp అధ్యక్షులు ఆలోకం సుధాకర్ బాబు, భాష్యం లావణ్య పాల్గొన్నారు.
వైకుంఠపురం గ్రామంలో భారీ ర్యాలీతో ప్రారంభమైన ఎన్నికల ప్రచారం. భాష్యం లావణ్య మాట్లాడుతూ 13వ తేదీన గెలిచేది భాష్యం ప్రవీణ్, అందరూ మీ యొక్క అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేయాలి అని కోరారు. ఆలోకం సుధాకర్ మాట్లాడుతూ నంబూరి శంకర్రావు అవినీతి అక్రమాలు చేశాడని, అక్రమ ఇసుక రవాణా చేశాడు, పీడియట్లు పెట్టించాడు, నా కారుపై కూడా దాడి చేయించాడు అని అన్నారు. పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరూ 13వ తారీఖు సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ని, ఎంపీ అభ్యర్థిని లావు శ్రీకృష్ణదేవరాయల్ని గెలిపించాలని కోరాడు. ప్రశాంతమైన పెదకూరపాడు నియోజకవర్గాన్ని భయప్రాంతులకు గురి చేస్తున్నారని ఆలోకం సుధాకర్ అన్నాడు.
నమస్కారం అండి. వైకుంఠపురం ప్రజలందరూ ఎంత సహకరిస్తున్నారంటే ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలండి. అందరూ ప్రవీణ్కి మేమున్నాము అని ప్రతి ఒక్కరూ చాటి చెప్తూ వస్తున్నారమ్మా. తప్పకుండా వారికి ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామానికి అభివృద్ధి అనేది తప్పకుండా ప్రవీణ్ గారు చేస్తారండి. తప్పకుండా మనం అందరం కలిసికట్టుగా ఉండి మంచి మెజార్టీతో tdp ని, janasena, bjp అభ్యర్థిగా ఉన్న ప్రవీణ్ గారిని తప్పకుండా మనం గెలిపించుకుందామండి. గెలిపించుకొని ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ వారికి తోడుగా ప్రతి ఒక్కరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వైకుంఠపుర ప్రజలందరికీ మరి ఒక్కసారి మళ్ళీ చెప్తున్నానమ్మా, అండగా నిలబడండి. తప్పకుండా అందరూ మనం గెలుస్తున్నాము, గెలిచి మొత్తం సాధించుకుందామండి.
వచ్చింది.
చాలా బాగా వచ్చిందండి. ప్రతి ఒక్కరూ వెళ్ళిన ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ మనం గెలుస్తున్నాము, మనం గెలిచి చేసుకుందాం ప్రతి పని, మాకు డ్రైనేజీ, రోడ్స్, వాటర్, లైట్స్, ఇంకా ఏ సమస్యలు ఉన్నా తప్పకుండా మన ప్రవీణ్ గారు చేస్తారు అనేది ప్రతి ఒక్కరిలో ఉందండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా తన ప్రజలందరూ ఏమనుకుంటున్నారో ఆ బాధ్యత అనేది తప్పకుండా ప్రవీణ్ గారు చేస్తారండి. ప్రజల నమ్మకాన్ని వమ్ము అనేది చెయ్యరు. తప్పకుండా మనం గెలిచి సాధించుకుందామండి. జై tdp, జై janasena, జై bjp.
నమస్కారం. ఈరోజు పెదకూరపాడు అసెంబ్లీ అమరావతి మండలం వైకుంఠపురం గ్రామంలో ఎన్డీఏ అభ్యర్థి పెదకూరపాడు అసెంబ్లీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ గారికి, అదేవిధంగా నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు రేపు మళ్ళీ పోటీ చేయబోయే పార్లమెంట్ అభ్యర్థి శ్రీ లావు కృష్ణదేవరాయ గారికి, ఇద్దరికీ కూడా మద్దతుగా మా యొక్క అధిష్టానాలు ఆదేశానుసారం ఈరోజు పల్నాడు జిల్లా అధ్యక్షునిగా భారతీయ జనతా పార్టీకి నేను, మా వాళ్ళందరూ కూడా మా అసెంబ్లీ కన్వీనర్ వెంగళరెడ్డి గారు, మా మండల అధ్యక్షుడు వెంకటేశ్వర గారు అమరావతి మండల అధ్యక్షుడు, అదేవిధంగా కో కన్వీనర్ జయకుమార్ గారు కావచ్చు, అదేవిధంగా అచ్చంపేట మండల అధ్యక్షులు చారి గారు, ఇంకా కూడా మా ప్రవీణ్, మా అందరూ కూడా సోదరు కూడా రావడం జరిగింది ఈ యొక్క క్యాంపెయిన్ చేయడం కోసం ఈరోజు.
పైకన్ లోగోలు చిరంజీవి పైకన్.
ఒకటే చెప్తా ఉన్నాం, ఇది పల్నాడు జిల్లా ఎంట్రన్స్ విలేజ్, ఈశాన్యంలో ఉన్నాం మనం. ఇక్కడ పూర్తి ఈశాన్యం జిల్లా మొత్తానికి కూడా 150 కిలోమీటర్ల వైశాల్యం ఉంది ఈ జిల్లా. ఎటు చూసినా కూడా ఇక్కడ గెలుపు అనేది ఒక భారీ మెజార్టీ తోటి భాష్యం ప్రవీణ్ గారు గెలవబోతా ఉన్నాడు. 30,000 పైచిలుకు మెజార్టీ తోటి ఒక వైసీపీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుని చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నారు వాళ్ళ రోజు ఎన్డీఏ కూటమి పార్టీలు కార్యకర్తలు నాయకులు అందరూ కూడా. అదేవిధంగా 2 లక్షల ఓట్ల పైచీలకు మెజార్టీ తోటి పార్లమెంట్కి వెళ్ళబోతా ఉన్నాడు రెండోసారి విద్యావంతుడు కృష్ణదేవరాయ గారు. ఒకటే చెప్తా ఉన్నాం మేము, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క నంబూరు శంకర్రావు అరాచకాలు 5 సంవత్సరాల పాటు ప్రజలు భరించారు. అతను తప్పుడు కేసులు కానీ, దౌర్జన్యాలు కానీ, అల్లరి మూకలతో దాడులు చేయడం జరిగింది. ఒకటే చెప్తా వచ్చాం, ఆయన చేసిన అవినీతి మొత్తాన్ని కూడా మేము బయటికి కక్కిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎందుకంటే ప్రవీణ్ గారి మనస్తత్వం గురించి ఇక్కడ ప్రజల కన్నా కూడా నంబూరు శంకర్రావు గారికి బాగా తెలుసు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విషయంలో ఒకటే చెప్తా ఉన్నాం, కవ్వింపు చర్యలు చేశాడు ఆయన. పెదకూరపాడు నియోజకవర్గ కార్యాలయం క్రోసూరు మండలంలో అంగరంగ వైభవంగా ఆయన అభ్యర్థిత్వం ఖరారైన తర్వాత కార్యాలయం ప్రారంభించుకుంటే చూడలేక ఆయన ఓర్వలేనితనంతో అల్లరి మూకలతో కార్యాలయం తగలబెట్టించాడు. అదేవిధంగా బెల్లంకొండ మండలంలో నాగిరెడ్డిపాలెంలో కూడా గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టించాడు. అర్ధరాత్రులు పూట చేస్తా ఉన్నాడు. అమాయకులు మద్యం సేవించినటువంటి వాళ్ళు నిద్రపోతూ ఉంటారు ఒక్కోసారి కార్యాలయాల్లో, ఎన్నికల టైం కాబట్టి వాళ్ళని చంపాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క నంబూరు శంకర్రావు చేశాడు. ఆయన ఆటలు సాగవు ఇక్కడ. ఆయన త్వరలోనే కన్నీటితోటి ఏ విధంగా అయితే తప్పుడు కేసులు పెట్టి ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నా కారు మీద దాడి చేయించిన సంగతిని నేను మర్చిపోలేదని ఆల్రెడీ హెచ్చరిస్తూ వచ్చాం. వారికి తెలుసు, పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వైసీపీ నుంచి వస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో కావచ్చు, భారతీయ జనతా పార్టీలో కావచ్చు, పెద్ద ఎత్తున చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఒకటే చెప్పారు మా రాష్ట్ర అధ్యక్షులు వారు కూడా, దగ్గుబాటి పురంధేశ్వరి గారు, రేపు కాబోయే కేంద్ర మంత్రి ఆమె రాజమండ్రిలో కూడా మోడీ గారి సభకు విపరీతమైనటువంటి పబ్లిక్ నుంచి రెస్పాన్స్ రావడం జరిగింది. ఒకటే చెప్తా వచ్చాం, అవినీతి అధికారులు ఇంకా కొంతమంది ఉన్నారు ఈ జిల్లాలో కూడా, వారి మీద కూడా చర్యలు చేపడతామని ఎన్నికల కమిషన్ తెలియజేస్తా ఉన్నా.
రేయ్ లోగోలు పక్క పోతున్నారా?
ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ స్వేచ్ఛగా వెళ్ళి ఓటింగ్ జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా వారి ఓటుని వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా పెదకూరపాడు ప్రజలకు, పల్నాడు జిల్లా ప్రజలకు కూడా నేను ఈ విధంగా సూచన చేస్తూ ఉన్నాను. దయచేసి ఒకటే చెప్తా ఉన్నాం, రేపు 13వ తేదీ నాడు అందరం కూడా ముందుగా వెళ్ళి మన యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. కేంద్రంలో మరోసారి మూడోసారి ఫిరేక్ బార్ అని చెప్పేసి అని మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తూ ఉన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నేత. కావున ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్ రెండు ఒకటే. ప్రజలు నమ్మరు, ఇంటికి పోతా ఉన్నారు. ఏ సర్వేలు చూసినా కూడా విపరీతంగా కూడా ఎన్డీఏ కూటమికి మెజార్టీలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా రేపు పొద్దున ఇక్కడ చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం ఖాయం.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి యొక్క మద్దతుతోటి, ఆయన సపోర్ట్ తోటి, భారతీయ జనతా పార్టీ యొక్క అండదండలతోటి రేపు మళ్ళీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఈ రాష్ట్రం అమరావతి ప్రాంతంలో ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అంతా కూడా అమరావతి నాశనం చేసింది. కావున ఈ ప్రాంత ప్రజలు రాబోయే భావితరాల భవిష్యత్తు అంధకార పరిస్థితులు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా చేశారు. ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన నడిచింది. చరమగీతం పాడే రోజు అతి కొద్ది రోజుల్లో దగ్గర పడింది. కాబట్టి రేపు 13వ తేదీ నాడు ఈ యొక్క దుష్ట పరిపాలనకు ప్రజలు మంచిగా తీర్పు ఇవ్వబోతా ఉన్నారని చెప్పేసి అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఉందో పీడీ యాక్ట్లు పెట్టించాడు ఈ యొక్క.